సంపూర్ణ రామాయణం సులభ శైలిలో. శివపూజ. అతి సువిశాలమై సుదృఢమై సముద్రం ఇవతలి గట్టు నుంచి అవతలి గట్టు వరకు సేతువు చక్కగా నిర్మింపబడింది. అనంతాకాశంలో స్వాతి మార్గంలా ఆ అగాధ సముద్రం మీద సేతువు వెలసింది. ఆ విధంగా నిర్మాణ దక్షతతో నలుడు నిర్మించిన సేతువును సంతృప్తుడై వీక్షించి రాముడు ఒక శుభముహూర్తంలో శుచి అయి ఇసుకతో ఈశ్వరలింగం ప్రతిష్ఠించి ఆ లింగాన్ని కరవీర పుష్పాలతో పూజించాడు. విభీషణుడు శ్రీరాముని చర్యకు హర్షపులకిత గాత్రుడై, ప్రభు, రావణుడు ఈశ్వర భక్తుడు కావడం వల్ల శ్రీరామ రావణ యుద్ధంలో ఈశ్వర ప్రమేయం ఉండకుండా నువ్వు చేసిన ఈ శివపూజ చాలా ఉచితంగాను వివేకవంతంగానూ ఉంది. నీ చేత నిర్మింపబడిన ఈ శివలింగం భవిష్యత్తులో సర్వ ప్రజల చేత పూజింపబడుతుంది. రాముని చేత ఈశ్వర స్వరూపం రూపుదిద్దుకున్న ప్రదేశం కాబట్టి ఇక మీదట ఈ ప్రదేశం రామేశ్వరం అనే ప్రసిద్ధ నామంతో మహాపుణ్యక్షేత్రమై దక్షిణ హిందూ దేశంలో తలమానికం వంటి యాత్రాస్థలమై విరాజిల్లుతుంది అన్నాడు. అనంతరం లక్ష్మణ విభీషణ సుగ్రీవ హనుమదాదులతో కలిసి అందరూ శ్రీరామ నిర్మితమైన ఆ శివలింగాన్ని పూజించారు. అపారములైన వానరసేనలు నీలునిచే నడపబడుతూ జయ జయ ధ్వానాలతో సేతు మీద పయనిస్తూ లంకా నగరాభిముఖంగా పయనించసాగాయి. ఆ చివరి నుండి ఈ చివరి వరకు బారులు తీరి క్రమశిక్షణతో వానర సైన్యాలు నడుస్తూ ఉండగా ఆకాశంలో సిద్ధచారణ కిన్నెర కింపురుషాదులు నిలిచి రాముని స్తోత్రం చేస్తూ వానర వీరులపై పూల వర్షం కురిపించారు. దేవదుందుబులు మ్రోగించారు. ఆ విధంగా సముద్రం వంటి వానర సేన సముద్రాన్ని సేతు మీదుగా దాటి అవతలి గట్టుకు చేరుకున్నాయి. సుగ్రీవుడు రాముని ఆజ్ఞ ప్రకారం ఫలాలు, మంచినీళ్లు, విస్తారములైన నీడలు కలిగిన సువేలాచలం మీద వానరసేనను విడియించాడు. అప్పుడు రాముడు సర్వవానర సైన్యాధ్యక్షుడైన నీలుణ్ణి పిలిచి ఇలా అన్నాడు. నీల, శత్రుభంజన మిత్రరంజనాశీల, మన సేనలను గరుడ వ్యూహం పన్నించి యుద్ధానికి సన్నద్ధంగా మోకరింపజెయ్యి. నువ్వు నీ బలంతో హృదయస్థానంలో ఉండు. అంగదుడు నీకు రక్షకుడుగా నిలుస్తాడు. ఋషభుడు, కేసరి తమ తమ సేనలతో కుడి పార్శ్వాలలో నిలుస్తారు.
గంధమాదనుడు, గరుడు తన సేవలతో ఎడమ పార్శ్వాలలో నిలుస్తారు. వేగదర్శి, సుషేనుడు, జాంబవంతుడు తమ తమ వీరులతో కలిసి ఉదర భాగాన్ని కాపాడుకుంటారు. హనుమంతుడు, నలుడు, మైందుడు, ద్వివిదుడు మాకు సహచరులుగా కాగా నేను, లక్ష్మణుడు శిరోభాగాన నిలుస్తాము. సర్వసమర్థుడైన సుగ్రీవుడు పుచ్చభాగాన్ని అపార వానర సేనలతో కలిసి రక్షిస్తాడు. రాక్షసులతో మన యుద్ధం పూర్తి అయ్యే వరకు ఈ గరుడ వ్యూహంతోనే యుద్ధం జరిపించు అన్నాడు శ్రీరామచంద్రుడు. అలాగే ప్రభు, వానర వీరుల గరుడ దేవుడు రాక్షస సర్పాలను అతి త్వరలోనే భక్షించగల సమయం ఆసన్నమైంది అని నీలుడు గొంతెత్తి వానరులను హెచ్చరిస్తూ రామాజ్ఞను వివరించాడు. వానరులు పరమోత్సాహంతో చేతులలో పర్వత శిఖరాలు, పెద్ద పెద్ద చెట్లు ధరించి భువన భయంకరంగా గర్జించారు.